బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
నా పేరు రాజు, మాది ఎమ్మిగనూరే. గత నెల రోజుల నుంచి మా కుటుంబం ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడింది. ఆ సమస్య తొలగాలని నేను పోయిన వారం వారం రోజులు ఉపవాస ప్రార్థన చేసినాను. ఆశ్చర్యకరంగా దేవుడు ఆ సమస్యలన్నీ తీర్చాడు. అలాగే మా అక్క కొడుక్కి ఎస్వి యూనివర్సిటీ నందు డిగ్రీలో సీట్ రావాలని దేవునికి ప్రార్థన చేసుకున్నా. అదే రకంగా సోమవారం రోజు జాయిన్ చేయించి వచ్చినాము. ఇంకో సాక్ష్యం ఏమంటే, గత నెలలో నా బైకు పోయింది. వేరే అతను నా బైక్ అనుకుని వేరే బైక్ తీసుకుని వెళ్ళాడు. సో అతను ఒక గంట తర్వాత మళ్ళీ అతనే ఆ పర్సన్ వచ్చి తీసుకొచ్చి నా బైక్ నాకు అప్పచెప్పినాడు.
దేవునికి వందనాలు, అమ్మగారు అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నేను ఒక సీటుపతికి వెళ్ళినాను. అక్కడ నాకు చాలా బాగలేనట్టు కొంచెం మంచి కసికిసి అయ్యి ఉండేది. దేవా, నిన్ను క్షేమకరంగా నా గృహానికి చేర్పించినట్టయితే దేవా నీ సన్నిధానంలో వచ్చి నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాను. దేవుడు నన్ను ఎంతగా దీవించాడంటే అంతగా దీవించాడు. మరొక సాక్ష్యం, నా చిన్న కుమారునికి కొంచెం హెల్త్ బాగాలేదు వర్గసు గారు అన్నారు. కానీ అన్ని బాధలు ఉన్నప్పుడైనా దేవుడు నాకు ధైర్యం ఇస్తున్నాడు. నా కుమారుడు, పెద్ద కుమారుడు చదువులోగాన వారిని గాన దేవుడు ఎంతగా దీవిస్తున్నాడు అంటే అంతగా దీవిస్తున్నాడు. అమ్మ నాకు పై మీద కొద్దిగా మచ్చలాగా ఉన్నదంటే తండ్రి నీ సాలలో వచ్చి సాక్ష్యం చెప్తానంటే దేవుడు నా కుమారులను ఎంతగా దీవించాడు అంటే అంతగా దీవించాడు. ఇంకా దేవునికి వందనాలు, అమ్మగారు అయ్యగారికి వందనాలు.
నా పేరు భారతి, నాది ఇదే ఊరే. నా సాక్ష్యం ఏమంటే, నాకు 2 నెలల కానుపయ్యి నాకు ఈ కాన్పు నార్మల్ బాగా చేసినాడు దేవుడు, స్వస్థత ఇచ్చాడు. కానీ నాకు ఈ వంటి ప్రాబ్లం ఉండి అసలు నెల వరకు చాలా బాధపడ్డాను. అమ్మగారితో రోజు ప్రార్థన చేపించుకుంటుంటే అమ్మ ఏం కాదులే మనకి దేవుడు స్వస్థత కలిగిస్తాడని కాసి నాకు అమ్మ రోజు ప్రార్థన చేసేది. అదేవిధంగా నాకు దేవుడు బాగా చేసినాడు. ఇదే నా సాక్ష్యం.
మాది కులమాల. నాకు పెళ్ళికి వెళ్ళినప్పుడు పెద్ద రాడు తల మీద పడి నాకు 9 కుట్లు పడినవి. అక్కడ చాలా రక్తం అయింది, చనిపోతుందని అందరు అదపన్నారు. అప్పుడు నాకు తండ్రిని సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటాను, నాకు బాగా నార్మల్ రిపోర్ట్ రావాలని ప్రార్థన చేసుకున్నాను. అక్కడ నా కర్నూలుకి వెళ్ళినప్పుడు నార్మల్ రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్లో ఏ ప్రాబ్లం లేదు, నరాలు ఏం దెబ్బతినలేదు అన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు.
నా పేరు శకుంతలమ్మ, నాది ఇదే ఊరే. పోయిన నెల నాకు 2 కార్యాలు గొప్ప కార్యాలు దేవుడు చేసినందుకు దేవుని కృతజ్ఞతలు వందనాలు చెల్లించుకుంటున్నాను. మా భర్త గ్యాప్ కార్త కూడిక మేము ఎంతో భయపడినాము, వర్షం వస్తుందేమో అని.
ఫస్ట్ పొద్దునే అయ్యి వచ్చి ప్రార్థన చేసిపోయినాడు. ఏం కాదులే అమ్మా అన్నాడు. మరి మా అబ్బాయిది శనా పెండింగ్ ఉండేది. మరి ఆ పిల్లోడు రాత్రి డ్యూటీ చేస్తున్నాడు, ఆఫీసులో వర్క్ వచ్చింటే బాగుంటుండే అని నేను అమ్మకి అయ్యకి ప్రతిసారి ప్రార్థన చేయించుకున్నాను. చేయించుకున్నాక అమ్మ సన్నిధిలో సాక్ష్యం పలుకుతున్నానమ్మా, దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడని చెప్పింది నాకు ధైర్యం. అయ్యకు కూడా చెప్పినాను, అయ్య కూడా నువ్వు ప్రార్థన బలంగా ఉండమ్మా, మేము కూడా చేస్తామని అయ్య చెప్పినప్పుడు మరి దేవుని కృప బట్టి మా అబ్బాయికి ఆఫీసులో వర్క్ ఇచ్చినందుకు ఏమిచ్చి కూడా ఆయన రుణం నేను తీర్చుకోలేను, రుణమంతా పడి ఉంటున్నాను. మరి మా కోసం ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
బీపీ చెక్ చేయించుకోవడానికి వెళ్ళేటప్పుడు కూడా ప్రార్థన చేసుకున్నా, నైనా నీ సన్నిధానంలో నేను సాక్ష్యం పలుకుతాను ప్రభా, నాకు బీపీ అంతా నార్మల్ రావాలని. అప్పుడు నేను బీపీ చెక్ చేయించుకోవడానికి పోతే నాకు ఎంత 100 ఉంటే చాలే అనుకున్నాను. కానీ దేవుని కృపను బట్టి 130 బీపీ ఉందమ్మా, నార్మల్ ఉంది, ఏం పర్వాలేదులే అని చెప్పారు. ఎలాగైనా పోవాలి ప్రభా, నీ చిత్తం ప్రభా, నాకు ఏదైతే ఉంటే అది నువ్వు చేయి నాయనా, నేను చనిపోతే చనిపోతే నీ చిత్తం ప్రభా అని పాస్టమ్మ గారిని అయ్యగారిని అమ్మగారిని నేను తలుసుకుంటే పోయినా. బస్సులో పోవాలంటే నాకు ప్రయాణం చేయడానికి కూడా చేత కావడం లేదు. చాలా అంటే చాలా నీరసంతో, ఎంత నీరసం అంటే మనిషి లేలేని స్థితిలో ఉన్నా. దేవా తండ్రి నువ్వేనా కానీ అమ్మగారిని అయ్యగారిని తలుసుకొని ప్రార్థన చేసుకొని ఆ ఊరు ముట్టేంత వరకు, మరి తిరిగి మరలా వచ్చేటప్పుడు నేను ఎంత హుషారుగా వచ్చానంటే అంత హుషారుగా వచ్చినాను నైనా. నీ సన్నిధానంలో నేను సాక్ష్యం గొప్పగా పలుకుతాను నాయనా, నాకు ఇంత శక్తినిచ్చారు నాయనా. ఈరోజు పొద్దున కూడా నాకు మంచి ఆరోగ్యం దేవుడు ఇచ్చాడు, నీ సన్నిధానంలో కూర్చోవడానికి కూడా శక్తినిచ్చాడు. నిన్నటి దినాన నేను ఏమవుతానో అని భయంతో చాలా అంటే చాలా భయపడ్డాను. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా గురించి ప్రార్థన చేసి అమ్మగారికి ఫోన్ చేసి నా గురించి ప్రార్థన చేసి నాకు ధైర్యం చెప్తుంది. అందుని బట్టి అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, మా అక్క వివాహం గురించి బాగా జరగాలని నేను అనుకున్నాను. బాగా జరిగింది, ఏ గొడవలు లేనట్ల. దేవుడు ఆ 2 దినాలు వర్షం లేనట్ట ఘనంగా జరిగించాడు. దేవునికి వందనాలు. ప్రార్థించిన అమ్మగారికి అయ్యగారికి వందనాలు.